అందరికీ హాయ్ అండి. ఈరోజు అయితే మంచి హెల్తీ రెసిపీతో వచ్చాను. విటమిన్B, ఐరన్ పుష్కలంగా లభించి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి పిల్లల నుంచి పెద్దల వరకు ఉక్కు లాంటి బలాన్ని ఇచ్చే లడ్డు. ఈ లడ్డూను ఎవరైనా తినొచ్చు. ముందుగా లడ్డు కోసం ఒక పాన్ అయితే పెట్టేసుకొని ఇందులో అరకప్పు వరకు పల్లీలను వేసుకొని నిదానంగా ఫ్రై చేసుకోండి. ఈ పల్లీలన్నీ వేయడానికి పది నుంచి పదహైదు నిమిషాల టైం అయితే పడుతుంది. పల్లీలను మనం ఎంత నిదానంగా వేయించుకుంటే లడ్డూలు మనకు అంత కమ్మటి రుచితో వస్తాయి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్నాక ఈ పల్లీలను వేరే బౌల్లోకి తీసేసుకొని చల్లారబెట్టేసుకోండి. అదే పాన్లోనే పావు కప్పు నువ్వులను వేసుకొని వేయించుకోండి. నువ్వుల్ని లో ఫ్లేమ్లో మంచి రంగు సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా చక్కగా లైట్ బ్రౌన్ షేడ్ వచ్చాక దింపేసుకోవడమే. ఇవి పూర్తిగా చల్లారబెట్టేసుకోండి. అదే ప్యాన్లోని రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని హీట్ అయ్యాక డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేయించుకోండి. నేనైతే జీడిపప్పులు అయితే వేసుకున్నాను. ఇవి లైట్గా ఫ్రై చేసేసుకొని పక్కన అయితే పెట్టేసుకోండి. అదే ప్యాన్లోని మళ్ళీ ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని ఇందాక పల్లీలను నువ్వులను ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోనే ఒకటిన్నర కప్పుల వరకు తౌడును వేసుకోవాలండి. తౌడా ఇదేంటి, ఆవులు గేదెలు కదా తినేది, మనం ఎందుకు తింటాం అనే డౌట్ వచ్చి ఉంటుంది అందరికీ కూడా. కానీ అది మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుంది అనేది ఆలోచించము. ఎంతసేపు పశువులు తినేది మనమేంటి తినేది అని అనిపిస్తూ ఉంటుంది అందరికీ కూడా. లేదంటే చాలా మంచి ప్రోటీన్స్ ఉంటాయి దీంట్లో అయితే, పిల్లలకు కూడా చాలా మంచిది. మనకు దొరికే బూస్ట్, హార్లిక్స్ బిస్కెట్స్ లో కూడా ఖచ్చితంగా దీన్ని కూడా కలుపుతారు. ఈ రైస్ బ్రాన్ పౌడర్ ని చక్కగా వేయించుకున్నాక ఇక చల్లారి పెట్టేసుకోండి. లైట్ గా చల్లారి గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఏ కప్తో అయితే తౌడు తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పుల వరకు బెల్లం పొడి చేసుకొని వేసేసుకోండి. ఇక మంచి ఫ్లేవర్ కోసం అర స్పూన్ యాలకుల పొడిని వేసేసుకొని కలిపేసుకోండి. నేనైతే తౌడుకు సమానంగా బెల్లం తీసుకున్నాను. ఇక ఇదంతా పూర్తిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక మిక్సర్ జార్ తీసేసుకొని ఇందాక వేయించుకున్న పల్లీలకు పొట్టు తీసేసుకొని వేసేసుకోండి. చల్లార్పుకున్న నువ్వులను కూడా వేసేసుకోండి. నేనైతే ఒక రెండు స్పూన్ల నువ్వులను అయితే పక్కన పెట్టుకున్నాను. లాస్ట్లో లడ్డూలు చుట్టుకునేటప్పుడు వేస్తే చూడడానికి లడ్డూలు ఆకర్షణీయంగా కనిపిస్తాయని పక్కన పెట్టుకున్నాను. ఇదంతా కూడా మిక్సీ పట్టేసుకున్నాక వేరే బౌల్లోకి అయితే వేసేసుకోండి. అలానే మనం తౌడు బెల్లం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా మిక్సీ పట్టేసుకొని ఆ బౌల్లోకి అయితే వేసేసుకోండి. అంతా క్వాంటిటీ కూడా ఒకేసారి మిక్సీలో పట్టదు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మెత్తని పౌడర్ లాగా చేసేసుకోండి. ఇక ఇదంతా కూడా ఉండలు లేకుండా అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఒకవేళ లడ్డు లాగా వద్దు అనుకున్నప్పుడు బాక్స్లోకి అయితే స్టోర్ చేసేసుకొని కొద్ది కొద్దిగా స్పూన్తో అయినా కూడా తినేసేయచ్చు. ఇదే పౌడర్ లాగా స్టోర్ చేసుకోవాలి అనుకుంటే మనకి త్రీ వీక్స్ వరకు స్టోరేజ్ అయితే ఉంటుందండి. ఎందుకంటే మనం పాలు అవన్నీ ఏం వెయ్యం కాబట్టి. ఇలా అంతా ఒకసారి కలిపేసుకున్నాక మనకు ఉండకైతే రాదు కాబట్టి మనకి నెయ్యిని కానీ లేదా కాంచిన పాలను కానీ యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ నెయ్యిని వేసుకోవాలి అనుకుంటే వేడి నెయ్యినే వేసుకోవాలి, పాలనైనా కూడా వేడి పాలనే వేసుకోండి. ఇంకా నేనైతే పాలను వేసుకొని కలిపేసుకొని లడ్డూలు అయితే చుట్టేసుకుంటున్నాను. అరచేత్తో మనకి లడ్డు సైజుకి సరిపడేంత పిండి ముద్దనైతే తీసేసుకొని పిండుకుంటూ లడ్డూ లాగా అయితే చుట్టేసుకోండి. లడ్డు చుట్టుకునేటప్పుడు పైన జీడిపప్పును పెట్టేసుకుంటే మనకు చూడడానికి బాగా ఆకర్షణీయంగా కనిపిస్తాయి, పిల్లలకు కూడా చూడడానికి బాగా అనిపిస్తాయి.
ఇంకా ఇలా అంతా లడ్డూలాగా చుట్టేసుకున్నాక వేరే ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ లడ్డూల్ని రోజుకొకటి చొప్పున తిన్నా కూడా మనకి విటమిన్B అనేది బాగా అందుతుందండి. ఇంకా చెప్పాలంటే ఈ లడ్డూల్ని పెద్దవారికి ఇస్తే నరాల బలహీనతకి చురుగ్గా పనిచేస్తుంది. అందరికీ ఒక డౌట్ అయితే వస్తుంది, తౌడులో ఎందుకు అంత పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి అని. బియ్యం పైన పాలిష్ అంతా కూడా ఈ తౌడులోనే ఉంటుంది కాబట్టి మనకైతే అంత పోషకాలను అయితే ఇస్తాయి. ఇక అన్ని లడ్డూల్ని కూడా ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఇంకో విషయం అండి, లడ్డూని తినేటప్పుడు నూక నూకగా కొంచెం మట్టి తిన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అదేం కాదండి, మనకి బియ్యం నూకు ఉంటుంది కాబట్టి ఆ విధమైన టేస్ట్ అయితే ఉంటుంది. తౌడు తీసుకునేటప్పుడు కూడా మంచి క్వాలిటీ అయితే తీసుకోండి. ఇంకా తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.